మీరేంది ఇక్కడ?
పవన్ మీరా? ఇది మా పిన్ని వాళ్ళ ఇల్లు. ఫంక్షన్ ఉండి వచ్చిన. సిరి బాగుందా? నువ్వు బాగున్నావా?
బాగున్నా మేడం, సిరి కూడా బాగానే ఉంది. నేనే రేపు హాస్పిటల్ వద్దాం అనుకున్నా.
హాస్పిటల్కా? ఎందుకు?
నేను తండ్రి కాబోతున్నా మేడం.
సిరి నెల తప్పిందా?
అయ్యో మేడం, మీకు విషయం తెలియదు కదా, ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు మీరే చెప్పారు కదా సిరికి పిల్లలు కారని. అందుకే నేను రెండో పెళ్లి చేసుకున్నా, ఆమె నిలదప్పింది. ఇన్ని రోజుల నా బాధ నా రెండో భార్య ఇచ్చింది మేడం.
పవన్, I'm sorry, ఏదో తప్పు జరిగింది.
ఏంది మేడం గట్ల అంటారు?
అసలు ఏం జరిగిందంటే, పిల్లలు పుట్టకపోవడానికి కారణం సిరి కాదు.
మరి?
ఆ సమస్య సిరిలో లేదు, నీలోనే ఉంది. ఈ విషయం సిరికి కూడా తెలుసు. నా దగ్గరకు వచ్చి సమస్య నాలోనే ఉందని చెప్పమన్నది.